ఓం గం గణపతయే నమః. ఈరోజు గోటి తలంబ్రాల కార్యక్రమానికి వచ్చాము. Jay Shri Ram. ఈరోజు మోతి గ్రామానికి వచ్చామండి. ఈరోజు గోటి తలంబ్రాలు రాముడి కళ్యాణం కోసం మొలవడానికి మోతికొచ్చాము. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది.
Jay Shri Ram. మేమందరము నవమికి తీసుకెళ్లే గోటి తలంబ్రాల సేవలో పాల్గొంటున్నామండి. ఇవి కోరుకొండ నుంచి మాకు ఇప్పించడం జరిగింది. ఈ వడ్లు అనేది మోకల ద్వారా నడుచుకుంటూ వెళ్ళి ఈ పంట వేయడం జరుగుతుంది. ఈ వడ్లను మేము గోటితో వలచి తలంబ్రాలుగా చేస్తామండి. ఈ ఒలిచిన వడ్లని ఒలిచిన తలంబ్రాలను తీసుకుని హోలీ రోజు పాదయాత్ర చేసుకుంటూ తీసుకువెళ్ళి నవమికి భద్రాచలం రామయ్య సన్నిధిలో అప్పజెప్పడం జరుగుతుందండి. జై.
Jay Shri Ram అండి. నా పేరు ధరణి. మేము ఈ గోటి తలంబ్రాలు వల ఒలిచే అవకాశం కోసం మూడు సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నాము. ఈ సంవత్సరం మాకు సాకేతపురి ఆంజనేయ స్వామి వారి సేవా సమితి ద్వారా ఈ అవకాశం అనేది లభించింది. ఈ గోటి తలంబ్రాలు ఒలిచే కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది. మాతో పాటు మా గ్రామంలో ఈ తలంబ్రాల సేవలో పాల్గొనాలి అనుకునే వారిని కూడా మేము చేర్చుకొని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
Jay Shri Ram. నా పేరు రాజేశ్వరి అండి. ఈ గోటి తలంబ్రాలు ఒలిసే కార్యక్రమంలో ఈరోజు నేను మోతే అనే గ్రామానికి పాల్గొనటానికి వచ్చాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ తలంబ్రాలు ఒలవటానికి కావాల్సిన నియమనిష్టలు ఏంటంటే, ముందుగా తలస్నానం చేయాలి. ఆసక్తి గల మహిళలు ఏదైనా దేవాలయంలో ఉండి ఈ తలంబ్రాలు వలవచ్చు. విరిగి తలంబ్రాలు ఒలిసేటప్పుడు విరిగిపోవటం కానీ, నల్లగా ఉన్న తలంబ్రాలు కానీ వేయకూడదు. ఒలిసే ముందు మాస్క్ ధరించి ధరించాలి. ఎందుకంటే తుంపర్లు కనుక తలంబ్రాల మీద పడకుండా ఉండటానికి మాస్క్ ధరించాలి. ఈ ఒలిసిన తలంబ్రాలని హోలీ పౌర్ణమి రోజు పాదయాత్ర చేసుకుంటూ రాముల వారి గుళ్ళో అప్పజెప్పాలి. పౌర్ణమి రోజు ఎందుకంటే ఆ రోజు స్వామివారిని పెళ్లి కొడుకుని చేస్తారు కాబట్టి ఆ రోజు తలంబ్రాలు అప్పజెప్పాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Jay Shri Ram.
లక్ష్మి అండి. నేను ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ రాములవారి తలంబ్రాల బియ్యంలో పాల్గొని నాకు చాలా నేను చాలా ధన్యురాలునైనాను. నేను వచ్చి ఒలుస్తున్నానండి. విరిగిపోయినవి కానీ నల్ల గింజలు కానీ ఉంటే తీసి పక్కకేసి ఒలుస్తున్నానండి. Jay Shri Ram.
Jay Shri Ram.
గోటి తలంబ్రాలు కార్యక్రమంలో ఇక్కడ మోతే గ్రామంలో ఉన్న మహిళలందరూ చాలా వరకు ఎంతో భక్తి శ్రద్ధలతో రాముడికి గోటి తలంబ్రాలు ఒలుస్తున్నారండి. ఏదైనా గుడిలో, ఇది శివాలయం, శివాలయంలో ఒలుస్తున్నారు. మాకు కూడా రామయ్య తండ్రి ఆ భాగ్యం కలిగించడం వలన నేను కూడా ఈరోజు మోతే గ్రామానికి వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొన్నాను. మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశము మీ అందరికీ కూడా రావాలి అని మీరు కూడా కోరుకుంటే ఆ రామయ్య తండ్రి అనుగ్రహం వల్ల మీరు కూడా ప్రయత్నిస్తే తప్పకుండా మీకు ఆ భాగ్యం లభిస్తుంది. ఇక్కడ సాకేతపురి లేదా సారపాక ఈ గ్రామంలో ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది. హనుమాన్ టెంపుల్లో ఈ ట్రస్ట్ వారు వారికి ఈ కోటి తలంబ్రాలు ఒలవాలి అనుకునే వారికి ఈ అవకాశాన్ని కల్పిస్తున్నారు. తప్పకుండా వారిని కాంటాక్ట్ అవుతే మీకు ఈ అవకాశము భాగ్యము లభిస్తుంది. Jay Shri Ram, Jay Shri Ram. కామెంట్ సెక్షన్లో Jay Shri Ram అని కామెంట్ చేయండి.